ఇవా?
Kanakam, ఇగో స్వీట్లు ఇచ్చిన నీకు, తీసుకో.
ఏమి ఇవా?
ఇగో ఇక్కడ ఉన్నాయి, ఇవి కాదు.
ఇంటి దగ్గర మరి మీ అమ్మలకి పెట్టావా?
పెట్టా. కుడి చేత్త ఎత్తాగు, మళ్ళీ నీకు సెంటిమెంట్.
దేంట్లో మరి నాకు అస్సలు ఏది సెంటిమెంట్ ఉండదు.
ఈ స్వీట్ తిని నీకు షుగర్ మొత్తం పోవాలని నేను కోరుకుంటున్నా.
ఏమి స్వీట్ ఇది?
దూద్ పేడ, మైసూర్ పాక్.
ఓహో, అన్ని వెరైటీలు అవ్వా. పాలకోవ అంటే చాలా ఇష్టం
వా, తినకూడదు కనుక నువ్వు.
ఇద్దరికైనా. ఒకరోజు తింటే ఏం అవ్వదు. స్వీట్ ఇచ్చారండి.
దేవుళ్ళకి పెట్టిందండి Kanakam.
ఆయన కూడా ఆయుర్వార్గ్యాలు ఇచ్చిన వాళ్ళు కూడా ఆయుర్వార్గ్యాలు, అందరూ చల్లగా ఉండాలి. ఓకే, బాగుంది.
నేను ఎప్పుడో తెచ్చిన, బండిలో పెట్టినా.
బాగుంది.
బాగుందా? తిను.
మరి తింటున్నా కాదు. బుజ్జమ్మ మరి ఇంకో బుజ్జమ్మ తీసుకురాలేదా?
బుజ్జమ్మ గంటకో మాట మాట్లాడుతుంది.
ఏ ఏ
బుజ్జమ్మ ఏం వాళ్ళ అమ్మ వద్దందంట, రానని చెప్పింది అంజు.
అయ్యా,
ఫస్ట్ అంజు షిరిడి వస్తా అన్నదండి, తర్వాత వాళ్ళ మమ్మీ వద్దన్నది, అందుకని రావట్లేదు.
అమ్మ అదృష్టం ఉండాలి. బాబాని చూస్తా కూడా.
ఆ పిల్ల వస్తుందా అని నేను అంత దూరం పోయి పికప్ చేసుకున్నాను పోయినా. అక్కడికి పోగానే మా మమ్మీ వద్దన్నది, అంకుల్ అన్నది.
మరి మీ అమ్మ నాన్న అడగవలసింది.
ఏమో ఇక సడన్గా బయలుదేరమంటే ఎవరు బయలుదేరతారు చెప్పు.
అమ్మా సడన్గా అంటే ఇదేం పట్టు పీతంరాలు కదా కదా, తలకు స్నానం చేసి నువ్వు చీర పట్టుకుని రావటమే కదా.
మా అమ్మ బయటికి రావాలంటే మా నాన్న పర్మిషన్ తీసుకోవాలి. మా నాన్న లేడు, పనికి వెళ్ళిండు.
ఓహో, పోన్లే ఇంకోసారి.
ఇంకోసారి ఎప్పుడన్నా చూద్దాం వీలుని బట్టి. నేను అప్పటికి స్నానం
అయ్యో ఆటలో పెట్టాను వెరైటీలు చూడు.
చేసేసి బయలుదేరినా కూడా. ఏమేమి వండినావు?
ఒక్క వీడియో తీసుకోలేదు నేను.
నీ
గారెలు, పకోడీలు, రొట్టె.
ఎప్పుడు చేసినావు ఈ రొట్టెలు?
అంటే ఇవి పొద్దున్నే అదే పని నాకు వెళ్ళిన నుంచి.
ఏం రొట్టెలు ఇవి?
మినప రొట్టె. మినప రొట్టె అంటే నేను రవ్వ కలిపాను ఎక్కువ. అడుగుని గారెలు ఉన్నాయి. వాడి దగ్గరికి వెళ్ళి ఇలాగే వెళ్తాము మనం.
ఎవరిది?
షాపుడి దగ్గరికి వెళ్ళి 1500 తీసుకురా నాటకం ఆడుతున్నాడు వాడు. వెళ్ళి ఒక గంటలో ఇస్తాను వెళ్ళి. నేను ఈ లోపల తాళం పెట్టేస్తాను, స్నానం అయిపోతుంది అంతే. చెల్లు అన్నం ఏం చూపెడతా?
ఇప్పుడు అన్నం ఎందుకు నువ్వు వండడం?
పులిహోరకి తినడానికి ఇంకా అన్నం చూపెడుతున్నాడు.
ఓకే,
వెళ్ళు,
ఇంకేమన్నా చూపెట్టాయి.
ఇంకేమీ లేవు.
ఏమంటే మేము వెళ్తున్నామండి షిరిడీకి.
వెళ్ళొస్తామండి.
వెళ్ళు
ఏమండి స్వీట్ బాక్సులు ఏది బాక్సులు ఏవి? ఒక బాక్స్ తెచ్చాడు, బుల్లి బాక్స్. ఇదిగో అదిగో చూపించండి.
Kanakam. ఒక బాక్స్లోనేమో దూద్ పేడలను అవి వచ్చినాయి Kanakam. ఒక దాంట్లోనే 3 మైసూర్ పాకులు వచ్చినాయి Kanakam.
కాదు ఏ అన్న డబ్బాలు తెస్తాను మరి. ఏది ప్లాస్టిక్ డబ్బాలు నువ్వు చేసుకున్నావా? మరి అలాంటి బిల్డప్ ఎందుకు? కనకానికి కూడా ఇస్తాను అని ఒయ్యారాలు పోక నాకు మళ్ళీ. మరి ఎల్లు ఎల్లు డబ్బులు తీసుకురా కాంటాక్ట్.
ఇప్పుడు ఏంది ప్లాస్టిక్ డబ్బాలు కావాలి నీకు అంతేగా?
నాకు వద్దు, మనకు బోల్డ్ ఉన్నాయి. ఇగో అవి అలసుడు ఎన్ని ఉన్నాయో.
తీసుకొత్తలే
నాకు ఊరికి సరదాగా అన్నాను, నాకేం అక్కర్లేదు అన్నా.
తీసుకొత్తలే 4 డబ్బాలు. మరి నువ్వు నన్ను స్వీట్లు అడిగినావు, నేను స్వీట్లు పట్టుకొచ్చినా. నువ్వు డబ్బాలు కూడా నాకు 4 కావాలి నాన్న.
సరే వెళ్ళు వెళ్ళు, నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళి కౌంటర్ దగ్గర డబ్బులు తీసుకురా.
నేను పోవాలంటే
లేకపోతే అలా వెళ్తానా? షాప్లో ఉండడు, వెళ్ళు ముందు.
లేదు, అటు నుంచి అటు వెళ్ళిపోదా.
కాదు ఉండడేమో ఒకవేళ మనం వెళ్ళేటప్పటికి.
ఎందుకుంటాడు Kanakam?
పోనీలమ్మ ఎల్లు, సరదాగా ఏజ్ కుర్రోడు వెళ్ళి వచ్చేసి.
నేను ఎప్పుడప్పుడు స్నానం చేస్తాను, నువ్వు వచ్చినప్పుడు స్నానం చేస్తాను.
సరేలే. టైం ఇప్పుడే 3 అవుతుంది.
ఏం పర్లేదు నడు.
ట్రైన్ మిస్ అయింది అనుకో.
బస్సు వెళ్దాం. నేను ఏం జడవను అమెరికా అయినా సరే.
చూడండి, ట్రైన్ దొరకకపోయినా బస్కి వెళ్దామని చెబుతుందండి Kanakam.
అవును మరి అంతే, ఏం చెప్తాం మరి.
మరి ఇంకా Kanakam డేరింగ్ చూడండి అసలు. Kanakam డేరింగ్ ఒప్పుకోవాలి.
ఏమి జడవక్కర్లేదు. ఎంత బాగున్నావు ఇలా వేసుకున్నాడు అలా తిరగ.
<laughs>
ఎంతమంది అంకులు వేసుకుంటున్నారు, అమ్మాయిలు వేసుకుంటున్నారు. మరి అలా పడుకుంటే అలా పడుకోవాలి ఇంచకని.
ఇప్పుడు ఇవన్నీ పులిహోర కోసం రెడీ చేసినావా?
అంతే, పులిహోర తాళం పెట్టడం అంతగాని ఏమైంది. వెళ్ళు నువ్వు డబ్బులు తెచ్చేయాలి ఫస్ట్.
వెళ్తాను Kanakam, వెళ్తున్నా.
వెళ్దాం.
ఇది పులిహోర వండుతుందండి రైస్. 20 రూపాయలు రైస్ కొనుక్కొచ్చుకుంటే పులిహోర తయారైపోయేది.
మరి నువ్వు చెప్పావు కానీ అది రేపటి వరకు ఉంటుంది మరి.
చింతపండు రెడీగా పెట్టింది. చింతపండు కనిపించదేమోనని తీసి పక్కన పెట్టుకుందండి Kanakam.
హలో, చెప్పండి సార్ ఏంటో.
ఎన్ని గంటలకు రమ్మండి? ఇప్పుడు రమ్మండా?
ఏంటండి? ఓకే.